ప్రియులరా, బలహీన పడనటువంటి వారు ఎవరు ఉండరు, దిగులు పడనటువంటి వారు ఎవరు ఉండరు, కష్టాలు రానటువంటి వారు ఎవరు ఉండరు. మనం ఏం చేస్తామంటే కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోతుంటాం, బాధలు వచ్చినప్పుడు దిగులు పడుతుంటాం, శ్రమలు వచ్చినప్పుడు నలిగిపోతుంటాం. కానీ దేవుడు ఇలాంటి పరిస్థితుల్లో ఇచ్చేటువంటి మాటే నా కృప నీకు చాలు, నా కృప నీకు చాలు. అదేమిటి నా కృప నీకు చాలు? అవును, బాధల్లో ఉన్నావా, వేదనలో ఉన్నావా, సమస్యల్లో ఉన్నావా, ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నావా, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావా, ఓ విషయాన్ని జ్ఞాపకం చేసుకో. ఏమిటి? నా కృప నీ తోడు ఉందన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకో. నా కృప నీకు చాలు, ఇంకేది అవసరం లేదు. నా కృప ఉంటే నీకన్నీ ఉన్నట్లే, ఆర్థిక పరిస్థితులన్నీ కూడా మెరుగుపరచబడ్డట్లే, అనారోగ్య సమస్యలన్నీ కూడా నీకు తీరిపోయినట్లే, నీ వ్యాధులు, నీ సమస్యలు, నీ బాధలు, ఇబ్బందులు, ఇరుకులు, ఇబ్బందులు ఏవైనా సరే అవన్నీ కూడా నీకు దూరమైనట్లే. ఆయన కృప నీతో ఉంటే సంతోషం, సమాధానం, నెమ్మది, ప్రశాంతత దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. కాబట్టి ఒకవేళ దిగులు పడుతున్నావా, బాధపడుతున్నావా, వేదన చెందుతున్నావా, అయితే దేవుడు నీతో మాట్లాడేటువంటి ఆ మాట ఏమిటో తెలుసా? నా కృప నీకు చాలు. ఈ మాట దేవుడు నీతో ఎందుకు బయలుపరుస్తున్నాడో తెలియదు. కానీ ఒకవేళ బాధపడుతున్నావేమో, ఒకవేళ దిగులు పడుతున్నావేమో, ఒకవేళ అధైర్యపడుతున్నావేమో, దేవుడు నీకు ఇచ్చేటువంటి మాట ఏమిటంటే నా కృప నీకు చాలు అంటున్నాడు. ఈ మాట చేతపట్టుకొని ఈరోజు ముందుకు నడు. దేవుడు నిన్ను బలపరుస్తాడు. దేవుడు నిన్ను దీవించునుగాక. God bless you.